చాలా మంది చికెన్కి ఫ్యాన్స్ ఉంటారు, బిర్యానీకి ఫ్యాన్స్ ఉంటారు, స్వీట్స్కి కూడా ఫ్యాన్స్ ఉంటారు. కానీ పప్పుకి సెపరేట్గా ఫ్యాన్ బేస్ ఉంటుందని మీకు తెలుసా? మీరు ఆ ఫ్యాన్ బేస్లో ఒకరైతే కింద కమెంట్ చేయండి. మాకు నాన్ వెజ్ ఎంత ఇష్టమో ఇప్పటికే మీలో చాలా మందికి తెలిసి ఉంటుంది. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే మాకు పప్పు కూడా ఈక్వల్లీ ఇష్టం. ఇప్పటికీ ఇండియా వస్తే మంచి హోటల్లో ఆంధ్ర మీల్స్ ఆర్డర్ చేసుకుని అన్నం, పప్పు, ఆవకాయ, అప్పడం నంచుకుని తింటే ఎటర్నల్ హ్యాపీనెస్. అది ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా కష్టం. మా పెళ్ళైన కొత్తలో సంధ్యకి పప్పు వండడం అస్సలు వచ్చేది కాదు. After a lot of trial and errors I think తను ఆంధ్ర మీల్స్ పప్పు రెసిపీ క్రాక్ చేసింది. అది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాం. మా ఇంట్లో వారానికి ఒకరోజు పప్పు చేసుకుంటాం. మామిడికాయతో కొన్నిసార్లు, పాలకూరతో ఇంకొన్నిసార్లు, తోటకూరతో మరికొన్నిసార్లు. ఈ రోజు అయితే మేము ఆనపకాయ పప్పు చేస్తున్నాం. మా ఫ్రెండ్స్ ఇంట్లో ఫ్రెష్గా పండిన ఆనపకాయ మాకు కొంచెం పంపించారు. జనరల్గా మన తెలుగు హౌస్ హోల్డ్స్లో పప్పు జస్ట్ కందిపప్పుతోనే చేస్తారు. కానీ అదిరిపోయే ఆంధ్ర Hotel పప్పు కావాలంటే అందులో ఒకటి కాదు 4 పప్పులు వేయాలి. పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు అండ్ ఫైనల్లీ మసూర్ పప్పు. మాకు తెలిసి దీన్ని మసూర్ దాల్ అంటారు. తెలుగులో ఏమంటారో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. అన్ని పప్పులు ఈక్వల్ ప్రపోర్షన్స్లో వేసుకోవాలి. ఆ పప్పులన్నీ బాగా కడిగి ఒక 3 అవర్స్ నానబెట్టాలి. యాక్చువల్గా నానబెట్టే టైంలోనే కుక్కర్లో వెజ్జెస్ కట్ చేసి వేసేస్తాం. ఫస్ట్ నిలువుగా కోసిన ఉల్లిపాయలు, స్పైస్కి తగ్గట్టు కొంచెం పచ్చిమిర్చి, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకు అండ్ ఫైనల్గా ఒక చిటికెడు ఇంగువ అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల పప్పుకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ ఫైనల్గా మన హీరో ఇంగ్రీడియంట్ ఆనపకాయ కట్ చేసి వేసుకోవాలి. నానబెట్టుకునేటప్పుడు ఎంత వాటర్ వేయాలి అంటే ఉజ్జాయింపుగా 1:3 రేషియోలో వేసుకోండి. ఒక గ్లాస్ పప్పుకి 3 గ్లాసులు నీళ్లు, ఇంకొంచెం పలచగా కావాలంటే 4 గ్లాసులు కూడా వేసుకోవచ్చు. 3 గంటల తర్వాత కుక్కర్ పెట్టుకుని పప్పు ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్ లో ఒక 3-4 విజిల్స్ కి ఉడికిపోతుంది. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. కొంచెం వేరుశనగ నూనెలో ఆవాలు, జీలకర్ర, ఒక 7-8 రెబ్బలు వెల్లుల్లి కొంచెం దంచుకుని వేసుకోండి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, సన్నగా తరిగిన ఒక హాఫ్ ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తాలింపులో లాస్ట్ లో కొంచెం ఇంగువ, కారం, పసుపు వేసుకున్నాక పప్పు ఇందులోకి తిరగమూత వేసి కలిపేస్తే ఒక అమృతం లాంటి పప్పు తినడానికి రెడీ అయిపోయినట్టే.